మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? ఫేస్ మీద రింకిల్స్ వస్తున్నాయా? వెయిట్ గెయిన్ అవుతున్నారా? వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్, అదేనండి అవిసె గింజల కారపొడి. హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S S Entertainment. ఈ రోజు వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని రోజు ఈ కారపొడితో రోజుకు ఒక్క ముద్ద తిన్నా చాలండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ మీ బాడీకి అందుతాయి. హెయిర్ ఫాల్ తగ్గాలన్నా, బాడీ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయాలన్నా, హెల్దీగా హెయిర్ గ్రో అవ్వాలన్నా, స్కిన్లో రింకిల్స్ రాకుండా ఉండాలన్నా, వెయిట్ తగ్గాలన్నా, ఇలా ఒకటేమిటి ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయడానికి ఈ కారపొడి హెల్ప్ అవుతుంది. అవిసె గింజల కారపొడి అనగానే టేస్ట్ బాగోదు అనుకోకండి. నేను చెప్పిన విధంగా చేస్తే టేస్ట్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదు. హెల్దీగా అండ్ టేస్టీగా కూడా ఈ కారపొడి ఉంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకు the best choice అని చెప్పవచ్చు. అవిసె గింజలలో చాలా ఎక్కువగా ఫ్యాటీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ప్రోటీన్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు శరీరానికి ఉపయోగపడే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఉంటాయి. ఇలా చేసి పెట్టుకొని రోజు అన్నంలో రెండు లేదా మూడు స్పూన్స్ తీసుకుంటే పిల్లల్లో తెలివితేటలు, ఎముకల్లో బలము, పెద్దల్లో బరువును మెయింటైన్ చేయడంతో పాటు ఏజ్ను కూడా మెయింటైన్ చేయవచ్చు.
సో
కంపల్సరీ డైలీ డైట్లో దీన్ని జాయిన్ చేసుకోవాల్సిందే. మరి అలాంటి ఈ అవిసె గింజలతో ఇంకా ఇంకా తినాలనిపించే రుచికరమైన కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అవిసె గింజలు సన్నని సెగ మీద నిదానంగా చిన్న మంట మీద వేగించుకోవాలి. మంట పెంచి అవిసె గింజలను వేయిస్తే గింజ రంగు మారుతుంది కానీ లోపలి వరకు వేగదు. సో ఇలా కంటిన్యూస్గా గరిటెతో కలుపుకుంటూ అవిసె గింజలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఈ అవిసె గింజల్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి మనము. కానీ ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం అవిసె గింజలతో కారపొడి తయారు చేయడం చూపిస్తున్నాను. మామూలుగా అవిసె గింజలను డ్రై రోస్ట్ చేసుకొని డైలీ ఒక స్పూన్ తీసుకున్న వెయిట్ లాస్ అవుతాము. అలాగే అవిసె గింజలు వాటర్లో వేసి ఉడకబెట్టి జెల్ తీస్తారు. ఆ జెల్తో హెయిర్కు, ఫేస్కు మనము యూజ్ చేసుకోవచ్చు.
అలాగే
అవిసె గింజలతో కమ్మని లడ్డూలు కూడా తయారు చేసుకోవచ్చండి. స్వీట్ ఇలా ఇష్టపడే వాళ్ళు అలా చేసుకొని తినొచ్చు రోజు అవిసె గింజల లడ్డూలు. ఈ అవిసె గింజల్ని ఏ రకంగా అయినా తీసుకోవచ్చు. ఏ రకంగా తీసుకున్నా మన బాడీకి బాగా యూజ్ అవుతాయి. కాకపోతే ఈ అవిసె గింజలకు వేడి చేసే స్వభావం ఉంటుందండి. అందువల్ల వింటర్ సీజన్లో చాలా ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు.
ఇవి యూజ్ చేసినప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఇలా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న అవిసె గింజలను ప్లేట్లోకి పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నువ్వులు కూడా వేసి చిన్న మంట మీద నిదానంగా దోరగా వేయించుకోవాలి. నువ్వులు కూడా లైట్గా రంగు మారి చిటపటలాడే వరకు వేయించుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు కూడా సన్నగా ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకుంటున్నానండి. నిదానంగా స్టవ్ మొత్తం సిమ్లో పెట్టుకొని చేసేస్తున్నానండి ఈ కారపొడికి మొత్తం ఈ ఫ్రై చేయడానికి. ధనియాలు కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అప్పుడు జీలకర్ర ధనియాలు రెండు కలిపి ఫ్రై అయిపోతాయి కదా అనేసి రెండింటిని కలిపి డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఈ కారపొడిలో ఇవన్నీ డ్రై రోస్ట్ చేయడానికి ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడట్లేదండి నేను, అంటే అవసరం కూడా ఉండదు దీంట్లో. ఈ కారపొడి నేను ఎందుకు చేస్తున్నానంటే మెయిన్గా మా పాప కోసం అండి. తను బెంగళూరులో ఉంటుంది. మా పాప అసలు స్వీట్స్ తినదండి. ఈ అవిసె గింజల లడ్డు ఏమైనా చేద్దామన్నా అసలు తనేం స్వీట్స్ తినదు. కాకపోతే దానికి బాగా ఈ కారపొడులు అయితే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి ఏ కారపొడి చేసినా తింటదనమాట. తన కోసం అందుకని ఈ అవిసె గింజల karampodi చేస్తున్నాను. ఇది హెల్దీ అని కూడా కాకుండా వాళ్ళు టేస్ట్ కోసమే తింటారు కదా, మనకు టేస్ట్తో పాటు హెల్దీ రెండూ వస్తాయి కదా అని ఈ karampodi చేసి పంపుతున్నాను దానికి మాత్రము. అలా సిమ్లో పెట్టుకొని వేయించిన ధనియాలను కూడా ఒక పక్కకు ప్లేట్లో తీసుకున్నానండి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ శనగపప్పు కొంచెం తీసుకున్నాను, అది డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఏదైనా ఇక్కడ చాలా సిమ్ము పెట్టి చేసుకోవాలండి. ఆ పప్పు శనగపప్పు కొంచెం ఫ్రై కాగానే అందులోనే కొంచెం మినపప్పు వేసాను. రెండు కలిపి చాలా సిమ్లో మంచిగా, అంటే ఆ పప్పులు వేయగానే స్మెల్ వస్తుందండి ఒకటి, అందుకని స్లోగా పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను ఆ రెండు పప్పుల్ని, మినపప్పు శనగపప్పు ఆ రెండు కూడా ఫ్రై అయిపోయాక అవి కూడా పక్కన ప్లేట్లో తీసుకున్నానండి. ఈ కారపొడికి ఎంత వీలు పడితే అంత కారం, మాకైతే మాకు ఇది చాలండి. మా మేము చేసుకునే కారపొడికి ఇన్ని మిరపకాయలు అయితే సరిపోతాయి అనిపించింది. ఆ ఎండుమిర్చి కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేశాను. ఆ ఎండుమిర్చిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి పక్కకు. తర్వాత అదే ప్యాన్లో కరివేపాకు కూడా ఆల్రెడీ కరివేపాకుని తీసుకొని కడిగి ఆరబెట్టుకొని ఉంచాను. దాన్ని కొంచెం వేడి చేసేస్తే పౌడర్ అవుతుంది కదా అన్నట్టు ఆ ప్యాన్లో వేసి కొంచెం కరివేపాకును కూడా రోస్ట్ చేశాను. అలా వేగిన కరివేపాకును కూడా పక్కన ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు మొత్తము ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేయడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అవిసె గింజలు, మిన్ మినపప్పు, శనగపప్పు, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ రోస్ట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇవన్నీ చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి కదా అని, చల్లారాలి కదా అని అక్కడ పెట్టుకున్నాం. దీంట్లో తగినంత మనకి ఎంత కావాలంటే అంత టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోవాలండి. ఎవరికి ఎంత కావాలో ఉప్పు చూసుకొని వేసుకోండి. నేనైతే కల్లుప్పే వాడతాను ఇట్లాంటి పొళ్ళకు మాత్రము. నేను మాకు కావాల్సినంత ఉప్పు వేసుకున్నాను. ఇవన్నీ చల్లారాక మిక్సీలో వేసుకునే ముందు ఈ కొంచెం చింతపండు అండి, దానికి కొంచెమే పడుతుంది చింతపండు, అంటే అవిసె గింజల వగరు పోవడం కోసం అన్నట్టు కొంచెమే చింతపండు వేసాను. ఆ చింతపండు వేసేసి మిక్సీకి పెట్టాను. ఇలా మొత్తము మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా బరకలాగా అట్లా మిక్సీ పట్టుకొని అందులోనే వెల్లుల్లి వేసుకుంటానండి నేను. వెల్లుల్లి పొట్టు తీయకుండా అలానే ఉంచేసుకుంటాను. వెల్లుల్లి పొట్టు తీస్తే అంటే మెత్తగా ముద్దగా అయిపోతుంది అని పౌడరు పొట్టు తీయకుండా వేస్తాను ఈ పౌడర్లోకి మాత్రము. ఇలా రెడీ చేసుకున్న అవిసె గింజల కారపొడిని గ్లాస్ జార్లో కానీ స్టీల్ జార్లో కానీ స్టోర్ చేసుకోండి. వేడి వేడి అన్నమైనా ఏదైనా మామూలు అన్నమైనా అండి, అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని కాస్త పొడి వేసుకొని రోజుకు రెండు లేదా మూడు ముద్దలు తిన్నా చాలండి. శరీరానికి కావలసిన ఉపయోగపడే పోషకాలు అన్నీ అందుతాయి. మరి ఎంతో రుచికరమైన ఈ అవిసె గింజల కారపొడిని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మేమైతే మా ఇంట్లో అండి ఇట్లా వేడి వేడి అన్నం వండుకున్నప్పుడు కంపల్సరీ ఈ కారపొడి చేసేటప్పుడు ఫస్ట్ రెండు మూడు ముద్దలు దాంతోటే తింటాము. పక్కన ఆమ్లెట్ పెట్టుకొని మరి ఆమ్లెట్ కారపొడి అన్నంలో ఆమ్లెట్ పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటామండి. తర్వాతనే కూర కలుపుకుంటాము. అలా అవిసె గింజల కారపొడిని చేశాక ఇంట్లో టేస్ట్ చూసానండి. ఉప్పు కారం అన్ని సెట్ అయినాయా లేదా అని చూసుకున్నాక మా పాపకు పంపించాను. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ తను తిన్నదంటే చాలా బాగుందంటే అని చెప్పారు వాళ్ళు కూడా. ఇంకా ఈ అవిసె గింజలతో హాస్టల్లో ఉండే పిల్లలకు ఏమేమి చేసి పెడితే బెటరో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు అందరికీ ఏజ్తో సంబంధం లేకుండా హెయిర్ ఫాల్ బాగా కనపడుతుంది కదా. మనం హెయిర్ ఫాల్ కోసం ఏమేమో ట్యాబ్లెట్స్ ఏయో సిరమ్స్ వాడే బదులు ఈ అవిసె గింజల కారపొడి చేసుకుంటే చాలా యూజ్ ఉంటుందండి.
అలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారప్పొడి వేసుకొని తింటుంటే అలా జారిపోతుంటుందండి అన్నం అయితే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.